అందరికీ నమస్కారం. రైతు సోదరులు వాడే పురుగు మందుల ప్యాకెట్లు కానీ డబ్బాలపై ఉండే రంగులు ఏంటో మీకు తెలుసా? ఒకటి ఎరుపు రంగులో, ఇంకోటి పసుపచ్చ రంగులో, ఇంకోటి నీలం రంగులో, ఇంకోటి ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అందులో ముఖ్యంగా మనకు ఎరుపు రంగు ఉంటుంది. ఇలా ఎరుపు రంగు ఉన్నది అత్యంత ప్రమాదకరం, చాలా విషపూరితమైనది. ఇది పాము విషంతో సమానం లెక్క. ఇది వాడేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పసుపచ్చ రంగులో ఉన్నదైతే మనకు అత్యంత ప్రమాదకరం. ఇది వాడేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు నీలం రంగు, ఇది మధ్యస్థ ప్రమాదకరంలో ఉంటుంది. పచ్చ రంగులో ఉన్నది కూడా ప్రమాదకరమే. సో రైతులందరూ ప్రతి ఒక్క ఏ మందు వాడినా కూడా చాలా జాగ్రత్తగా మాస్కు, కళ్ళద్దాలు, చేతులకు గ్లౌజులు వేసుకొని పురుగు మందు అనేది పిచికారీ చేసుకోవాలి. అండ్ అలాగే ప్రతి ఒక్క రైతు కూడా పిచికారీ చేసే సమయంలో ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు. అండ్ అలాగే పొగ అసలే త్రాగకూడదు. పొగ త్రాగడం వల్ల ఏంటి అంటే మనకు డైరెక్ట్గా ఊపిరితిత్తులోకి వెళ్ళి శ్వాసక్రియ సమస్యలు వస్తాయి. అండ్ అలాగే ఈ పురుగు మందులు అనేది వాడిన తర్వాత అయినా వాడక ముందైనా పశువులకు దూరంగా, చిన్నపిల్లలకు దూరంగా ఉంచడం.